A to Z YouTube మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళంటే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ని ఆన్లో పెట్టండి. పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. మీ యొక్క వాహనాలను నేను ఎలాంటి యంత్ర పరికరాలు నేను మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. కింద డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ గ్రూప్ లింక్ అనేది ఉంది, జాయిన్ అవ్వండి. ఈరోజు మీకోసం సెకండ్ హ్యాండ్ కేజీ వీల్స్ అమ్మకానికి కలవు. ఈ కేజీ వీల్స్ యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై మూడు సంవత్సరం చేపించానని చెప్పారు. ఇది ఒక్క పంట మాత్రమే దున్ని పక్కకు పెట్టానని చెప్పారు. జాండియర్ కేజీ వీల్స్ ఇవి. కేజీ వీల్స్ మాత్రం చాలా బాగున్నాయి, ఇంత డ్యామేజ్ లాంటివి కూడా ఏమీ కూడా లేదు. ఈ కేజీ వీల్స్ ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని సిద్దిపేట డిస్టిక్ చిన్నపాడూరు మండల్లో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర చూసుకున్నట్టయితే ముప్పై వేలు అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ అని ఓనర్ చెప్పడం జరిగింది. ఈ కేజీ వీల్స్తో పాటు మనకు డిస్కులు కూడా రావడం జరుగుతుంది. మీరు ఎవరికైనా తీసుకోవాలని ఆసక్తి కనుక ఉంటే కింద కింద title and description ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు. టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. కేజీ వీల్స్ అనేది అమ్ముడుపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. ఇలాంటి మరెన్నో సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం, యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని ఆన్లో పెట్టండి. Thank you for watching.